హాయ్, అందరికీ నమస్తే అండి. మనం ఈరోజు క్రీస్తు శకం మూడవ శతాబ్దం నాటి కాలం నాటి పురాతన ప్లేస్ అండి ఇది, బౌద్ధారామము. ఇది మన విశాఖపట్నం ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉందండి. భీమిలికి విశాఖపట్నానికి బీచ్ రోడ్లోని సాగర తీరంలో ఆనుకొని ఉంది. ఇదేనండి తొట్లకొండ అంటారు. క్రీస్తు పూర్వం మూడు వందల సంవత్సరాల నుంచి క్రీస్తు శకం మూడు వందల సంవత్సరాల వరకు ఇక్కడ జరిగిన బుద్ధుడికి సంబంధించిన పాదాలు, అప్పుడు శాతవాహన సంబంధించిన కాలం నాటి నాణాలు, రోమలకు సంబంధించిన వెండి నాణాలు, ఎన్నో శిల్పకళలు, తర్వాత రాతితో చెక్కబడిన తొట్టులు అన్నీ కూడా చాలా పురాతన సంబంధించిన శిల్పాలన్నీ చాలా మటుకు ఉన్నాయండి ఇక్కడ. ఇది ఇదేనండి మనకు విశాఖపట్నంలోని చెప్పుకోదగ్గ ఇంపార్టెంట్ ప్లేసు. ఒక కొండ మీద ఉందండి, తొట్లకొండ అని కూడా పిలుస్తారు. ఇది దీన్ని బౌద్ధారామం అని అంటారండి. ఇది వెలుగులోకి వచ్చిన సంవత్సరం మట్టుకు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోని ఇది కనుగొన్నారండి. భారత నావికా దళాల వాళ్ళు స్థలం కోసం సర్వే చేసే టైంలోని దీనికి సంబంధించినవి బయటపడేసరికి వెంటనే మన భారతదేశ పురాతన శాఖ వాళ్ళు వచ్చి ఇది హ్యాండ్ ఓవర్ చేసుకొని దానికి సంబంధించినవన్నీ తవ్వకాలు జరిపారండి. తవ్వకాలు జరిపిన ఎన్నో అద్భుతమైన శిల్పాలు కానీ, తర్వాత అప్పుడు బుద్ధుడు సంబంధించిన పాద పాద కూడా అన్నీ ఇంకా దొరికాయండి. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ప్రదేశాలు ఇవ్వండి. ఇక్కడ వాటర్తో ఉంది కదా, ఇవి తొట్టులు అంటే తొట్లకొండ అంటే తొట్టులండి. అక్కడ ఇక్కడ ఉండేవారు బౌద్ధ మతం సంబంధించిన వాళ్ళు, బుద్ధుడికి సంబంధించిన కూడా ఇక్కడ ఉన్నాయి. అక్కడ బుద్ధుడికి సంబంధించిన అష్టమంగళ చిహ్నాలు గల బుద్ధుని పాదములు కూడా ఇక్కడ ఉన్నాయండి. తర్వాత వాళ్ళకి సంబంధించిన సమాధులు కూడా అక్కడ రాతిలో నిలబెట్టారు. ఇది మనం వీడియో తీయడానికి ఒప్పుకోవట్లేదు, ఎందుకంటే ఇప్పుడు కూడా పరిశోధనలు జరుగుతున్నాయండి. మనకి ఒక మధ్యాహ్నం టైం చిన్న అవకాశం దొరికింది, వీడియో తీసి పెట్టడం అయితే చేస్తున్నాను. వాళ్ళు నివాసించే ప్రదేశాలు, వాళ్ళు ఎలా కట్టుకుని ఇల్లులు ఉన్నారో అవి, వాళ్ళకి సంబంధించిన రోడ్లు అన్నీ అప్పుడు కాలం నాటమేనండి. ఎంత చూడచక్క ప్రదేశం అంటే చూడచక్క ప్రదేశము. పైకి కొండ మీదకి వెళ్ళేసరికి చాలా బాగుంది, ప్రశాంతమైన వాతావరణంలో ఇవన్నీ చూసామండి. అక్కడ డీటెయిల్స్ అన్ని కూడా పెట్టారండి. ఏటనేసి దానికి సంబంధించి స్టోరీ అంతా హిస్టరీ అంటే అక్కడ రాసి పెట్టారు. ఒక్కొక్క బుద్ధుడికి సంబంధించింది వేరే వేరే ఒక్కొక్కటి పలకల మీద చెక్కి అవి మీరు తెలుసుకోవడానికి పెట్టారు. గైడ్స్ కూడా అక్కడ ఉన్నారండి. మీరు కూడా వెళ్ళి ఖచ్చితంగా ఆ ఇంపార్టెంట్ ప్రదేశం అనేది చూడండి. మీరు సరదాగా వెళ్ళి మీ పిల్లలకి చెప్పండి, ముందు తరాలకి తెలిసేటట్టు మీ పిల్లలకి కనుక చెప్పండి, అవన్నీ చూపించండి. అగో చూస్తున్నారు కదా, అవన్నీ వాళ్ళకి సంబంధించిన సమాధులు అంట. అవి రాయితో నిలబెట్టారు. అవి మీరు చూస్తున్నారు కదా, ఇదంతానా ఓకేనా? అందరికీ thank you very much అండి. నా ఛానల్ చూసిన లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, మర్చిపోకండి. చాలా ఇంపార్టెంట్ ప్రదేశాలు నేను తీస్తున్నాను, నాకైతే సపోర్ట్ ఇవ్వండి. మీరు కూడా ఇవి చూసి చాలా హ్యాపీ అవుతారని అనుకుంటున్నాను. చాలా పురాతన ప్లేస్ అండి ఇది మటుకు. బౌద్ధరామం బౌద్ధారామం చూస్తున్నారు కదా, మీరు కూడా వెళ్ళి చూడండి. క్రీస్తుపూర్వం మూడవ శతాబ్దం అంటే చాలా కాలం, వందల ఏళ్ళ నాటి కాలం అండి. మీరు చూడండి ఏరియాని. మనం చూడడమే కదండి, మన పిల్లలకు కూడా తిరిగి చెప్తాము. పురాతన ప్లేసులు అద్భుతంగా ఉంటాయి కదండి. ఓకేనా? చూసేయండి అందరూను. Thank you very much అండి. అందరికీ నమస్తే, ధన్యవాదాలు. చూసారు కదా, నాకు ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సపోర్ట్ చేసి మర్చిపోకండి. ఈ వీడియోస్ కోసం నేను చాలా దూరాలు వెళ్తున్నాను. మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. Thank you very much అండి. Thank you.